హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బక్రీద్ పండక్కి ఖుర్బానీ మాంసం వచ్చింది కదండి, అది ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. మీరు కూడా అలాగే స్టోర్ చేసుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మనమైతే ఒక చిల్లుల గిన్నెనైతే తీసేసుకుందాము. దాన్ని దాంట్లోకి మాంసాన్ని వేసుకొని చక్కగా కడుక్కోండి. కడుక్కొని నీళ్లు లేకుండా చూసుకోండి. ఎంత పొడిగా ఉంటే అంత మంచిదండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. తర్వాత ఒక ప్లాస్టిక్ బాటిల్ని తీసుకోండి. మనం యూజ్ చేసిన తర్వాత పారేస్తాం కదండి, ఆ బాటిల్స్ మనకి చాలా ఉపయోగపడతాయండి. చూడండి, ఈ విధంగా ప్లాస్టిక్ బాటిల్ని తీసుకొని సగం వరకు కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము తడి లేకుండా ఒక క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకుందామండి. చూడండి, ఈ విధంగా తుడిచేసుకున్న తర్వాత ప్లాస్టిక్ బాటిల్లో మనము స్టోర్ చేసుకుందామండి. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మనం ఒకేసారి తినలేం కదండి ఈ మాంసాన్ని, అందుకని ఇలాగా నేను స్టోర్ చేశానండి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కవర్తో మనము దాన్ని కవర్ చేసేద్దాము. చూడండి ఇలాగా. తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టేసిన తర్వాత చూడండి, ఇలాగా స్టోర్ చేసుకుందామండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి ఇలా స్టోర్ చేసుకుంటే. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కవర్లలో కూడా ఇలాగే స్టోర్ చేసేసుకుందాం మనము. చూడండి, ఇలా ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ కవర్లో కూడా మనము ఇలాగే మాంసాన్ని అయితే స్టోర్ చేసేసుకుందాము. చూడండి, ఇలాగ ఈ విధంగా స్టోర్ చేసుకోండి. చాలా మాంసం వచ్చింది కదండి, మనమైతే తినలేము, ఒకేసారి తినలేము కదండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు కొద్ది కొద్ది తీసి వండుకోవచ్చండి. ఈ విధంగా ప్లాస్టిక్ కవర్లో కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదండి. చూడండి, మాంసాన్ని అయితే మనం చక్కగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీట్గా నీరు నీళ్లు లేకుండా చూసుకొని పొడి పొడిగా ఉన్న తర్వాత ఇలాగా స్టోర్ చేసుకోవాలండి. స్టోర్ చేసుకొని మనము పెట్టుకుంటే చాలా రోజుల వరకు ఉంటుందండి నిల్వ, అస్సలు పాడవదండి. చూడండి, ఈ విధంగా ప్లాస్టిక్ కవర్లో కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ జల్లుకుందామండి కవర్ల మీద. చూడండి, ఈ విధంగా సాల్ట్ అయితే చల్లేయండి. చల్లిన తర్వాత మనమైతే ఇప్పుడు ఇలా స్టోర్ చేసుకున్న మాంసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి, ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చాలా కాలం నిల్వ ఉంటుందండి, మాంసం కూడా పాడవదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.